హాయ్ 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 అందరికీ హాయ్. ఓజీ మూవీ నుంచి సాంగ్ అనేది అయితే ఈ టయానికల్లా వచ్చేసి ఉండాలా. మామూలుగా అయితే పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీ షూటింగ్ లో అడుగు పెట్టిన రోజే సాంగ్ అనేది అయితే వచ్చేసి ఉండాలా. కానీ మనకైతే మూవీ నుంచి సాంగ్ అనేది అయితే రాలేదు. ఎందుకు రాలేదో దానికి కారణం అయితే చాలా మందికి తెలుసు. కానీ తెలియని వాళ్ళ కోసం అలాగే చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో పనికొస్తుందని నేనైతే చేస్తున్నా. అలాగే ఎప్పుడు వస్తుందో అన్న దాని గురించి కూడా మనమైతే కొంచెం క్లారిటీగా అనేది మాట్లాడుకుందాం. అసలు ఇప్పుడు ఎందుకు రాలేదు అనే విషయానికి వస్తే చాలా మంది సాంగ్ రెడీ కాలేదేమో ఇంకా అందుకని రాలేదని అయితే అనుకుంటాండ్రు. కానీ సాంగ్ అయితే ఏం ప్రాబ్లమే లేదు, సాంగ్ అయితే రెడీగా ఉంది. వాళ్ళైతే ఒక క్లిక్ చేసిన పాటనే మనకైతే యూట్యూబ్ లోకి వచ్చేస్తది. సాంగ్ పరంగా అయితే మొత్తం రెడీగానే ఉంది, ఏం ప్రాబ్లమే లేదు. ఇక సాంగ్ రెడీగా ఉన్నప్పుడు మరి పాట ఏం వచ్చేదానికి ఎందుకు రాలేదు అనే విషయానికి వస్తే మనకైతే పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీ షూటింగ్ లో అడుగు పెట్టినప్పుడు హరిహర వీరమల్లు మూవీ నుంచి అప్డేట్లు అనేది అయితే వస్తా ఉన్నాయి. అందుకోసమని ఇంకా వాళ్ళు హరిహర వీరమల్లు మూవీ అనేది రిలీజ్ అయిన తర్వాత ఇంకా ఓజీ మూవీ సాంగ్ అనేది అయితే రిలీజ్ చేద్దామని అయితే అనుకుని ఉన్నారు. కానీ మళ్ళీ పోస్ట్ పోన్ అయితే అయిపోయింది కదా, అందుకోసమని సాంగ్ అయితే ఆపి ఉన్నారు వాళ్ళే కావాలని. ఇప్పుడు ఓజీ మూవీకి అడ్డం వచ్చేదైతే హరిహర వీరమల్లు మూవీనే. ఆ మూవీకి రిలీజ్ అయిపోయి ఉంటే మనకైతే సాంగ్ అనేది అయితే వచ్చేసేది. ఎందుకు ఇంకా సాంగ్ రాలేదన్న దానికి కారణం అయితే చెప్పేశాను కదా. ఇప్పుడు ఎప్పుడు వస్తుందో అనే దాని గురించి మాట్లాడుకుంటే హరిహర వీరమల్లు మూవీ అయితే రిలీజ్ అయిన తరువాత ఒక వారం లోపలే సాంగ్ అనేది అయితే మన ముందుకైతే వస్తుంది. ఇంకా ఒక వారంలోకిన రాలేదంటే రెండో వారంలో ఖచ్చితంగా సాంగ్ అనేది అయితే రిలీజ్ అయితే అవుతుంది. ఈ మధ్యలో ఏదైనా సాంగ్ వచ్చే అవకాశం ఉందే అంటే గిన ఈ మధ్యలో అయితే సాంగ్ అనేది అయితే ఏం రాదు. హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అయిన తర్వాతే సాంగ్ అనేది అయితే రిలీజ్ అయితే చేస్తారు. ఏది ఏమైనా గానీ షూటింగ్లు భిన్న అయిపోతా ఉన్నా గానీ మూవీ అనేది అయితే లేట్ అయితానే వస్తుంది. మూవీకి సంబంధించిన అప్డేట్లు కూడా ఒక్కొక్కటి ఎనికెనికే పోతానే ఉన్నాయి. ఇప్పుడైతే ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ షూటింగ్ కూడా జరుగుతానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా షూటింగ్ లో కూడా చేస్తున్నారు. చూడాలంక సాంగ్ వచ్చిన తర్వాత ఎలా ఉంటది ఏమనేది అయితే. ఫ్యాన్స్ మొత్తం అయితే ఓజీ మూవీ అప్డేట్స్ కోసం అయితే పిచ్చి పిచ్చిగా వెయిటింగ్ లో అయితే ఉన్నారు. అప్డేట్ల కోసమనే కాదు, మూవీ కోసం కూడా చాలా అంటే చాలా వెయిటింగ్ లో అయితే ఉన్నారు. ఇంకా ఈ హరిహర వీరమల్లు అయిపోయిన తర్వాత నుంచి ఇంకా ఓజీ మూవీ అప్డేట్లు అనేది అయితే లైన్ గా వస్తానే ఉంటాయి. ఇక అప్డేట్ల కోసం ఎదురు చూస్తానే ఉందాం, ఇంకేం చేయలేం అంతకు మించి. ఒకవేళ మీకినా దీని గురించి తెలిసింటే గినా ఎవరికన్నా తెలియకోకుండా ఉంటది కదా, వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా గానీ అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.